మిల్లర్లకు ఒత్తాసు పలుకుతూ రైతులను దోసుకొని దళారులు మొత్తము ఈ ధాన్యాన్ని కొట్టేయడం జరిగింది. కానీ సరే అట్లా చేయలేదు. రైస్ మిల్ అందరితోనే నెగోషియేట్ చేసి అందరితో చర్చలు జరిపి డిఫాల్టర్స్ లేని రైస్ మిల్ ఎవరైతే ఉన్నారో పది శాతం బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది ప్రభుత్వం. డిఫాల్టర్స్ ఉంటే ఇరవై ఐదు శాతం వరకు బ్యాంక్ గ్యారంటీ తీసుకోవడం జరిగింది. లేదంటే గతంలో కొంతమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి రైస్ మిల్లు వాళ్లకు కెపాసిటీకి మించి వేల క్వింటాల ధాన్యాన్ని అలాట్ చేయడం జరిగింది. ఈరోజు మొత్తం రాష్ట్రంలో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు ఇంకా రైస్ మిల్లర్స్ పేరు మీద ఉన్నాయి. అక్కడ బియ్యం పెట్టలేదు, ధాన్యాన్ని రిటర్న్ చేయలేదు. ఈసారి అట్లా కాకుండా పకడ్బందీగా ప్రజా సొమ్ము దుర్వినియోగం కాకుండా రైస్ మిల్లర్లతో చర్చలు జరిపి రైస్ మిల్లర్లు కూడా ఈసారి చాలా సహకరించారు. ఫస్ట్ మనం ఎందుకంటే ధాన్యము పాలసీ లేట్ అయింది, కొనుగోలు కూడా లేట్గా స్టార్ట్ అయింది. ప్రతిపక్షాలు బురద జల్లినాయి, ఓ ఇంకెప్పుడు ఇంకెప్పుడు అన్నట్టు. కానీ చిత్తశుద్ధితోని పారదర్శకంగా ఒక ప్లాన్గా పోతూ ఉంది ప్రభుత్వం. రైస్ మిల్లర్లకు కూడా ధన్యవాదాలు, ఎందుకంటే రైస్ మిల్లర్లు కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు. వారికి అటు వారికి నష్టం జరిగింది.